Friends, welcome to our channel A R channel. మేము ఇప్పుడు నైంటీ నైన్ ఏ ఏ వస్తువైనా నైంటీ నైన్ షాప్లో ఉన్నాం. ఈ షాప్ నెంబర్ ఏమో ట్వంటీ ఫోర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంట్లో వస్తువులు చూద్దాం, ఎంత బాగున్నాయో చూద్దాం. ఇక్కడ మ్యాట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఏమో క్యాబుల్ తీసే ఫ్రెండ్స్, ఇవన్నీ చాపింగ్ బర్డ్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇవేమో ప్లేట్స్ ఫ్రెండ్స్. ఇవి కప్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది just ninety nine cups. One two three four five six cups twelve వస్తున్నాయి ఫ్రెండ్స్, నైంటీ నైన్ రూపీస్.
పది ఉన్నాయి అక్క, పది.
ఇది మజ్జిగ చేసుకునేది ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి.
ఇక్కడ
ఇదేమో కట్ చేసుకునేది కట్టర్ అండి. ఈ కట్టర్తో ఉల్లిపాయలు కానీ దొండకాయలు బెండకాయలు మొత్తం కట్ చేసుకోవచ్చు, చాలా బాగుంది
తొక్కుగాడ తీసుకోవచ్చు. ఈ సిక్స్ కప్స్ వస్తాయండి, నైంటీ నైన్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో ఈ కప్స్. సిక్స్ వస్తాయి అంట, నైంటీ నైన్ రూపీస్ అంట.
బియ్యం వాష్ చేసుకోవటానికి,
కూరగాయలు వాష్ చేసుకోవడానికి, బియ్యానికి, ఫ్రూట్స్ ఏదైనా కడుక్కోవడానికి, ముఖ్యంగా గ్రేప్స్ కడుక్కోవడానికి బాగుంటుంది.
ఫ్రూట్స్ ఏమైనా కడుక్కోవడానికి.
ఇది చున్నెల్లిపాయలు కట్ చేసుకునేదంట, ఎంత బాగుందో చూడండి, ninety nine rupees.
Hot box దీంట్లో త్రీ వస్తాయి బౌల్స్, పెద్దది చిన్నది చిన్నది అలా వస్తాయి. బుట్టలు, ఆనియన్ బుట్టలు టూ వస్తాయి, ninety nine. Chopping board,
Chopping board చూడండి ఎంత బాగుందో, నైంటీ నైన్ రూపీస్ అంట.
వెజిటేబుల్ కానీ ఏదైనా కడుక్కోవడానికి బాగుంటుంది. క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ బౌల్ లాగా వస్తుంది, బౌల్ లాగా వస్తుంది, నైంటీ నైన్.
ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి సోప్ వేసి తలకు స్నానం అవి చేయించడానికి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే బెస్ట్ ఐటమ్ ఇది.
మసాలా అలా బాక్స్ ఇక్కడ తాలింపు గింజలు కానీ ఏదైనా వేసుకోవటానికి బాగుంటుంది.
ఎంత అది?
One four one ninety nine one four one ninety nine.
ఇది వన్ నైంటీ నైన్ రూపీస్ అంట ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి.
ఇది వచ్చేసి డబల్ డబల్ బ్లేడ్లు వస్తాయి మేడం, నైంటీ నైన్.
ఆనియన్ కట్. ఇది వచ్చేసి డబల్ బ్లేడ్ వస్తుందంటండి.
One forty nine.
One forty nine rupees అంట. చూడండి ఎంత బాగుందో.
వాటర్ క్యాన్కి ఇలా ట్యాప్ పెట్టేసేసి బటన్ వాటర్ వస్తాయి.
నీళ్ళు నీళ్ళు వస్తాయి. చాలా బాగుంది. ఓకే,
ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్. ఇది వచ్చేసి దీంట్లో ఫైవ్ బ్లేడ్స్ వస్తాయి. మళ్ళీ చెక్కు తీసేది కూడా వస్తుంది. ఇది వచ్చేసి vegetable cutter two ninety nine.
ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇది వచ్చేసి ఫ్రూట్స్ కానీ ఏమైనా వేసుకోవటానికి బాగుంటుంది. మనం జర్నీకి వెళ్ళినప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, దీని మోడల్ కూడా చాలా బాగుంది. దాని రేట్ వచ్చేసి one forty nine rupees.
Sixty M L, forty M L, twenty M L ఉంది. దాంట్లో ఇట్లా కింద వాటర్ పోసేసుకొని ఎగ్స్ పెట్టుకోవాలి. సెవెన్ సెవెన్ ఎగ్స్ పడతాయి. ట్యాప్ పెట్టేసి ప్లగ్ పెట్టేసి బటన్ ప్రెస్ చేస్తే ఉడుకుతాయి.
ఎంత పడిద్ది ఇది?
ఇది వచ్చేసి two ninety nine madam.
Two ninety nine rupees. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ ఉడకబెట్టుకునేది చాలా బాగుంది. నెక్స్ట్
ఇవన్నీ నైంటీ నైన్
ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్.
పడతాయి. అవి మనకి ఏదైనా పచ్చళ్ళు కానీ ఏదైనా వేసుకోవడానికి బాగుంటుంది.
ఎంత పడిద్ది ఇది?
Ninety nine.
Ninety nine rupees.
వచ్చేసి మన ఫ్రూట్స్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. క్యాప్ వచ్చింది నైంటీ నైన్.
ఇది నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా చాలా బాగుంది అది.
నైంటీ. ఇది యాప్ యాపిల్ బాక్స్ అని బాగుంటది. ఇది దీంట్లో ఏమైనా వేసుకోవటానికైనా బాగుంటది.
ఇది కూడా ninety nine rupees.
Ninety nine. ఇక్కడ ఎనీ వన్ నైంటీ నైన్. ఇప్పుడు షాపుల్లో అడుగుతారు కదా తగిలించుకోవడానికి, సిక్స్ వస్తాయి ninety nine.
Six ninety nine.
ఇది ఇది కబోర్డ్ లో వేసుకుంటారు. ఇది వచ్చేసి టూ మీటర్స్ వస్తుంది, నైన్టీ నైన్ మేడం. ఇది స్టిక్కర్ రాదు, only paper type. Paper type ninety nine, washable చేసుకోవచ్చు. Ninety nine.
ఇది కూడా స్టిక్కర్లా అంటించుకోవడమే,
స్టిక్కర్ లాంటిదే, వాల్ స్టిక్కర్. అంటే గోడలు వైట్ గా డిజైన్ కావాలంటే వాల్ స్టిక్కర్.
వాల్ స్టిక్కర్.
ఇది వచ్చేసి ninety nine madam, two meters వస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లవర్స్ అవన్నీ చాలా ఉన్నాయి. చూ లాంగ్ అయిపోతుందని కొద్దిగా మాట్లాడుతాను.
బర్త్డే కప్స్ అంటే ఫ్రెండ్స్ కి బాగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటానికి వాటికి బాగుంటుంది.
మాస్క్
ఇలా వస్తుంది, కానీ గాజు లాగే ఉంటది కానీ ప్లాస్టిక్. Ninety nine madam.
బాగుంది.
లైట్
ఇన్వర్టర్ లైట్ ఇది కూడా ఎంత పడిద్ది?
ninety nine madam. రావట్లేదు ఛార్జ్. మనం డైనింగ్ టేబుల్ మీద కానీ కింద కానీ పెట్టుకోవడానికి స్టాండ్ త్రీ వస్తాయి.
వే వేడి గిన్నెలు పెట్టుకోవడానికి.
ఫ్లవర్ టైప్
ఎగ్ కట్టర్ ఇదంత పడిద్ది?
ninety nine madam. ఇది వచ్చేసి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు. రౌండ్ అంటే రౌండ్ కావాలంటే రౌండ్, స్క్వేర్ కావాలంటే స్క్వేర్, బాగుంటది. నైన్టీ నైన్. ఇదివరకు అయితే సింగిల్గా వచ్చేది, ఇప్పుడు ఇది వచ్చింది నైన్టీ.
డబల్గా వస్తుంది ఇప్పుడు. Next
ఇది వచ్చేసి washing machine tablets. అంటే
washing machine tablets, washing machine వేసుకుంటే క్లీన్గా అవ్వడానికి
క్లీన్ అవ్వటానికి నైన్టీ నైన్ వస్తాయి, ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
Ninety nine rupees.
Sheet
కబోర్డ్లో
వచ్చేసి సిల్వర్ రోల్ రోలు ఇది వచ్చేసి పొయ్యి కింద వేసుకొని ఏమైనా కూరలు పడినా పొంగినప్పుడు బాగుంటది, తుడవగానే పోయిద్ది, వాషబుల్.
ఒక్క నిమిషం మళ్ళీ చేయండి. వాషబుల్ ఇది.
ఇది వచ్చేసి టెన్ మీటర్స్ వస్తాయి, వాల్ స్టిక్కర్ టెన్ మీటర్స్ వస్తాయి, త్రీ హండ్రెడ్
టెన్ మీటర్స్ వస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ అది.
త్రీ హండ్రెడ్.
ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి బుట్టలు. ఫ్రెండ్స్ ఇక్కడ చాపర్స్ అవన్నీ ఉన్నాయి. చాపర్స్, బుట్టలు, కప్స్, బాటిల్స్, నూనె పోసుకునే క్యాన్స్, ఇంకా టంబ్లర్స్, ఇంకా జ్యూసర్స్, బుట్టలు, కప్స్, హాట్ బాక్సెస్, బాటిల్స్. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, చాలా మోడల్స్ ఉన్నాయి బాటిల్స్ అయితే. చిన్నపిల్లలు ఇష్టపడతారు. ఇవన్నీ నైంటీ నైన్ రూపీసే ఫ్రెండ్స్. స్టీల్ బాటిల్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి, నూనె పోసుకునే డబ్బాలు ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. కడీస్ ఉన్నాయి, ఇంకా డబ్బాలు ఉన్నాయి, అవి పెన్స్ పెట్టుకునే మగ్స్ లాంటివి ఉన్నాయి, బుట్టలు ఉన్నాయి, ఏ వస్తువైనా వేసుకునే డబ్బాలు, చాలా రకం హాట్ బాక్స్లు ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ఇంకా ఉప్పు కారం గరం మసాలా వేసుకునే డబ్బాలు ఉన్నాయి. ఇంకా ప్లాస్టిక్ ఐటమ్ మొత్తం ఇక్కడ దొరుకుతుంది. అన్ని నైంటీ నైన్ రూపీసే ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. టబ్స్ ఉన్నాయి, ఇంకా డబ్బాలు ఉన్నాయి. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో డబ్బాలు అయితే, చాలా మోడల్స్ ఉన్నాయి.
బుట్టలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టూల్స్ ఉన్నాయి, కుర్చీలు ఉన్నాయి, ఇంకా బకెట్స్ అన్నీ ఉన్నాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
My heart.
చూడండి ఎన్ని ఫ్లవర్స్ మోడల్స్ ఉన్నాయంటే చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.